హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to N R I Inti Chitralu. ఈరోజు అయితే నేను San Diego cruise trip memories మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. క్రూజ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి శాండియాగో హార్బర్ నుండి. ఇది నైంటీ మినిట్స్ క్రూజ్. అండ్ ఆ వేవ్స్ చూస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ మనకి క్రూజ్ లోపల నుండి అయితే విజువల్ ఇలా ఉందండి. విండో పక్క నుండి అలా వేవ్స్ చూస్తూ ఉంటే చాలా పీస్ఫుల్ అండ్ రిలాక్స్డ్గా ఉంది. చూస్తూ చూస్తూ పసిఫిక్ ఓషన్లోకి అయితే చాలా డీప్గా ఎంటర్ అయిపోతున్నాము. క్రూజ్ లోపల అయితే ఇలా ఉంది, పైన కూడా ఇలానే ఉంది సెట్టింగ్, టేబుల్స్ అండ్ చైర్స్. ఇది వచ్చేసి టూ స్టేర్స్ క్రూజ్ కదా, సో పైన ఇంకా కొంచెం ఓపెన్గా ఉంది. అదిగోండి మనకి డాల్ఫిన్స్ కనిపించడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మల్టిపుల్ డాల్ఫిన్స్ అయితే కనిపిస్తున్నాయి ఇప్పుడు. అండ్ కొన్ని అయితే బేబీ డాల్ఫిన్స్ కూడా ఉన్నాయండి, అవైతే క్రూజ్ చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. అండ్ మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే డాల్ఫిన్స్ దగ్గర వాటర్ అయితే ఒక కలర్లో ఉంది, అవతల ఇంకో కలర్లో ఉంది. డాల్ఫిన్స్ అయితే ఇలా థిక్ వాటర్లోనే ఉంటాయంట. అండ్ మనం శాండియాగో హార్బర్ నుంచి కూడా చాలా దూరం వచ్చేసాము, ఆల్మోస్ట్ యూఎస్ మెక్సికో బార్డర్ వరకు వచ్చేసాము. మా ఫోన్స్కి అయితే welcome to Mexico అని మెసేజ్ కూడా వచ్చింది. అండ్ మనం డీప్గా వెళ్ళే కొద్దీ డాల్ఫిన్స్ అయితే ఎక్కువైపోతున్నాయండి. చూస్తుంటే ఒక మినీ డాల్ఫిన్ ఫెస్టివల్లా అనిపిస్తుంది. మనం జూలో చూసే డాల్ఫిన్ షో అయితే ఎందుకు పనికిరాదు దీనికి ముందు, ఇదైతే ఒక న్యాచురల్ డాల్ఫిన్ షోలా అనిపిస్తుంది. అండ్ ఇంకా చాలా పెద్ద క్రూజెస్ కూడా ఉంటాయి, కానీ అది ఇంత అడ్వెంచరస్గా ఇంత వ్యూస్ అయితే ఉండవండి. ఇలా కొంచెం చిన్న క్రూజ్ అయితే మనకి అడ్వెంచరస్గా ఉంటుంది అండ్ వ్యూ కూడా చాలా దగ్గరగా కనిపిస్తుంది. కిడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. హాలిడేస్లో పర్ఫెక్ట్ వెకేషన్ అని చెప్పుకోవచ్చు కిడ్స్కి అయితే. ఇన్ని డాల్ఫిన్స్ ఒకే చోట చూస్తుంటే క్యూట్గా అనిపిస్తుంది. దారిలో ఇంకా వేరే చిన్న క్రూజెస్ కూడా కనిపించాయి. అదిగోండి ఇంకో డాల్ఫిన్ క్రూజ్ కనిపించింది. అండ్ ఇక్కడ మీకు Sea lions చూస్తే చాలా కూల్గా ఉన్నాయి. కొన్ని అయితే మంచి ప్లేఫుల్గా స్విమ్ చేసుకుంటూ వస్తున్నాయి, కొన్ని అయితే క్యూట్గా అరుస్తున్నాయి. చాలా కూల్గా ఉంది వీటిని చూస్తుంటే. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ చాలా బాగుంది. సీ హార్బర్ నుంచి అయితే మనకి వ్యూ అయితే ఇలా ఉందండి, ఇంత దగ్గరగా కనిపిస్తున్నాయి Sea lions. ఈ వీడియో అయితే మీరు చాలా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.